హలో వ్యూవర్స్, ఈ వీడియో రబీ సీజన్లో వేసిన నువ్వుల పంట ఏ టు జెడ్ అప్డేట్ ఇద్దామని. ముందుగా please like, share and subscribe my YouTube channel. మా సైడు నవంబర్లో వరి కోతలు అయిపోయినాక వాటర్ అవైలబిలిటీ బట్టి సెకండ్ క్రాప్గా జొన్న వేస్తుంటారు. నేను మాత్రం ఇంట్లో ఆయిల్ కన్జంప్షన్ కోసం నువ్వులు వేద్దాం అనుకున్నా. జనవరిలో మాకు వాటర్ అవైలబిలిటీ వచ్చింది. ఆ టైంలో నేను పొలమంతా వాటర్ పెట్టి ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత పొలాన్ని నీట్గా కల్టివేటర్తో దున్నించాను. ఇంకా సీడ్స్ మార్కెట్ నుంచి నల్ల నువ్వుల్ని వైఎల్ఎం సిక్స్టీ ఫైవ్ అనే వెరైటీని తీసుకొచ్చాను. దీన్ని మంచిగా సీడ్ ట్రీట్మెంట్ చేసి ల్యాండ్ అంతా నీట్గా సోవింగ్ చేసుకున్నాను. ఇంకా చివరిగా పొలం అంతా రోటావేటర్ పెడతారు. ఈ టైంలోనే యూజువల్గా అందరూ యూరియా, డిఏపి వేస్తుంటారు. బట్ నేనైతే ఏమీ వేయలేదు. ఆర్గానిక్గా అయితే యూజువల్గా ఆ టైంలో ఘనజీవామృతం కానీ, ఆవు పేడ కానీ, పచ్చిరొట్ట ఎరువులు కానీ వేసుకుంటే దిగుబడి ఎక్కువ ఉంటుంది. బట్ నాకైతే కుదరలేదు, అందుకనే నాకు ఈల్డింగ్ కూడా తక్కువగానే వచ్చింది. నువ్వులకి వాటర్ అనేది ఎక్కువ ఉండకూడదు. జస్ట్ లైట్గా స్ప్రింకిల్స్లా పడితే ఓకే, కానీ వాటర్ స్టాగ్నేట్ అయ్యేటట్టు ఉంటే మాత్రం విత్తనాలు పాడైపోతుంది. అసలు నేను నా త్రూ అవుట్ క్రాపింగ్లో ఎలాంటి వాటర్ ఇవ్వలేదు, ఓన్లీ మంచు వల్లే అది పెరిగిపోయింది. అండ్ విత్తనాలు వేసిన కాడ నుంచి ఫార్టీయత్ డేన ఒక పెస్టిసైడ్ తెచ్చుకున్నాను. పెస్టిసైడ్ అంటే ఆర్గానిక్గా నేనే అగ్నిఅస్త్రం అని తయారు చేసుకొని దాన్ని వాటర్లో కలిపి మొత్తం అంతా స్ప్రే చేశాను. దీనివల్ల కొన్ని కొంచెం పెస్ట్ కనబడ్డది, అది అదంతే బాగానే కంట్రోల్ అయింది. ఇంకా ఫ్లవరింగ్ స్టేజ్లో పూత బాగుండాలి అని చెప్పేసి పుల్లటి మజ్జిగని వాటర్లో కలిపి నీట్గా పొలం అంతా స్ప్రే చేశాను. దీనివల్ల కూడా ఈల్డింగ్ అనేది కొంచెం పెరిగింది. సెవెంటీ డేస్ తర్వాత మొక్కలు ఎల్లోయిష్గా అవుతూ ఉంటాయి అన్నమాట. అలా అయింది అంటే రెడీ టు హార్వెస్ట్. ఈ పంట వేసినప్పుడే నేను అనుకున్నాను ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్లా ఉంటుంది, అందుకనే మ్యాన్ పవర్ లేకుండా క్రాప్ మొత్తం చేయాలి అనుకున్నా. క్రాప్ చివరి దాకా ఎలాంటి ఇబ్బంది లేకుండా అంత స్మూత్గానే అయింది. బట్ వన్స్ హార్వెస్టింగ్ దగ్గరికి వచ్చేసరికి అసలు సినిమా స్టార్ట్ అయింది. హార్వెస్టింగ్లో ఫస్ట్ స్టెప్ ఈ మొక్కల్ని అంతా ఒక కుప్ప వేయాలి. మన పొలం పావు ఎకరమే కదా, సాప్లింగ్స్ కూడా తక్కువే ఉన్నాయి. సో త్రీ అవర్స్లో అయిపోద్ది అనుకున్నా. త్రీ అవర్స్ కాదు కదా, త్రీ డేస్ పట్టింది. మొత్తం ఈ పనంతా అవడానికి నాకు ఫిఫ్టీన్ అవర్స్ పట్టింది. అందుకే హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ అనేది చాలా ఇంపార్టెంట్ ఫార్మింగ్. ఈ హీప్ని టెన్ డేస్ బాగా డ్రై అవనివ్వాలి. ఆ తర్వాత అవి కింద పరిచి మొత్తం అంతా బీట్ చేయాలి. ఈ బీట్ చేసినప్పుడు నువ్వులన్నీ రాలుతాయి.
ఇంకా
ఫైనల్గా స్టబుల్ ఏమైనా ఉంటే దాన్ని అంతా రిమూవ్ చేసి నువ్వుల్ని నీట్గా ఫిల్టర్ అవుట్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా అవడానికి నాకు అరౌండ్ సిక్స్ అవర్స్ టైం పట్టింది. అప్పుడు నువ్వు మొక్క ఎలా ఉంటుందో కూడా తెలియదు నాకు. అలాంటిది ఇప్పుడు క్రాప్ మొత్తం ఎక్స్ట్రా మ్యాన్ పవర్ లేకుండా నేనే చేసుకోగలిగాను. ఒక మంచి లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ నాకు. ఇంకా నెక్స్ట్ సిక్స్ మంత్స్ మా ఇంట్లో కుకింగ్ ఆయిల్ సెట్ అయిపోయినట్టే.